భారీ వాహనాలను రోడ్డు ఇరువైపులా నిలపడం వల్ల ప్రమాదాలు జరిగే అవకాశాలున్నాయంటూ గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మనోహరాబాద్ మండలం మెదక్ జిల్లా ముప్పిడిరెడ్డిపల్లి గ్రామంలో ఇంట్రా కంపెనీ ఉంది. కంపెనీ యాజమాన్యం ఈ భారీ వాహనాల కోసం ప్రైవేటుగా స్థలం సేకరించి ఈ వాహనాలను ఆ స్థలంలో వాహనాలను పార్కింగ్ చేయాల్సిందిగా గ్రామస్తులు కోరుకుంటున్నారు. భారీ వాహనాల వల్ల చాలా ఇబ్బందికరంగా ఉంది అని, ఈ భారీ వాహనాలను రోడ్డు మధ్యలో నిలిపివేయడం వల్ల ప్రమాదాలకు గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని, కాబట్టి దయచేసి ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ భారీ వాహనాల రాకపోకలను దృష్టిలో పెట్టుకుని టీఎస్ఐసిసి అధికారులు స్పందించి ప్రమాదాలు జరగకుండా చూడాలంటూ చిన్నపాటి వాహనదారులు కోరుకుంటున్నారు. దీనిపై అధికారులు ఆ వాహనదారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కంపెనీ నుంచి వచ్చే వాహనాల డ్రైవర్లు కూడా అతి వేగంగా నడుపుతున్నారని, ఈ విషయంపై కూడా ఉన్నతాధికారులు స్పందించి కంపెనీ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలంటూ గ్రామస్తులు కోరుకుంటున్నారు. భారీ వాహనాలు స్పీడ్గా వెళుతుంటే మేము ప్రాణాలను హారిచేతిలో పెట్టుకొని పోవాల్సి వస్తుందంటూ ఆవేదన వ్యక్తం చేశారు. పారిశ్రామిక వాడలకు వెళ్లే మార్గంలో ఉదయం ఉద్యోగానికి వెళ్లే చిన్నపాటి వాహనదారులు కావచ్చు, నడుచుకుంటూ వెళ్లే ఉద్యోగస్తులు, రైతులు, గ్రామస్తులు తీవ్ర ఇబ్బందులకు ఎదుర్కొంటున్నట్టు చెప్పారు. వాహనాలు వేగంగా వెళ్లడంతో కంట్లో దుమ్ము ధూళి పడ్డంతో అనారోగ్యాల పాలవుతున్నట్లు గ్రామస్తులు వెల్లడించారు.